ఇన్నేళ్లు ఓ లెక్క, ఈ ఏడాది ఇంకో లెక్క అని తాను ఫుల్ ఫామ్లో ఉన్న విషయాన్ని పిచ్చ క్లారిటీతో చెప్పేశారు అంజలి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు ప్రాజెక్టులతో ఈ ఏడాది అమ్మని ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అందులోనూ దేనికదే ప్రత్యేకమైన ఈ మూడు చిత్రాల్లోనూ ఓ కామన్ పోలిక ఉంది. అదేంటి అంటారా? చూసేయండి.
అంజలి సక్సెస్ఫుల్ మూవీ గీతాంజలికి సీక్వెల్ వచ్చేసింది ఈ ఏడాది. గీతాంజలి మళ్లీ వచ్చింది మూవీతో 2024లో బోనే కొట్టేశారు మేడం అంజలి. ఆ మూవీ విషయంలో తాను ఫుల్ హ్యాపీగా ఉన్నానంటున్న ఈ బ్యూటీ ఈ నెల 31న గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మూవీతో పలకరించడానికి రెడీ అయిపోయారు. విశ్వక్సేన్ హీరోగా నటించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో రత్నమాల పాత్రలో నటించారు అంజలి. ఫక్తు మాస్గా కనిపించారు. ఈ తరహా పాత్ర చేయడం తనకు కూడా కొత్తగా ఉందని అంటున్నారు ఈ బ్యూటీ. అసలు ఈ క్యారెక్టర్ని షూట్ చేసేటప్పుడు, డబ్బింగ్ చెప్పేటప్పుడు కూడా కొన్ని డైలాగులు అసలు సినిమాలో ఉంటాయా అని అనుమానించారట అంజలి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
కానీ యాస్టీస్గా పెట్టడం చాలా థ్రిల్లింగ్గా ఉందని చెప్పారు silver screen Ratnamala. Gangs of గోదావరితో ఏడాది రెండు సినిమాలు ఈ భామ ఖాతాలో పడ్డట్టు. ముచ్చటగా మూడో సినిమా గేమ్ చేంజర్ రెడీ అవుతోంది. ఇందులో తనకు ఓ పాటుందని, మంచి రోలుందని అంటున్నారు అంజలి. తాను గేమ్ చేంజర్లో జస్ట్ క్యారెక్టర్ చేయడం లేదని, ఓ హీరోయిన్ అని అన్నారు. ప్రస్తుతానికి ఇంతకు మించి రివీల్ చేయలేనని చెప్పారు. ఫక్తు మాస్ యాక్షన్ సినిమాగా తెరకెక్కిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, భారీ సినిమాగా రూపొందుతున్న గేమ్ చేంజర్ క్లిక్ అయితే అంజలికి ఈ ఏడాది బ్లాక్ బస్టర్ ఇయర్ అవుతుంది. జస్ట్ ఆ ఎక్స్పీరియన్స్ కోసమే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఈ బ్యూటీ.